ఓకే, సో క్లయింట్స్ అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు సిస్టమ్ ల్యాండ్స్కేప్ అంటే ఏంటో తెలుసుకున్నాం. System landscapes alias like servers, వాటి గురించి క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు నేను ఆల్రెడీ చూపించానుగా 5 సర్వర్స్ ఉన్నాయని. Sandbox server, development server and quality server, pre production server and production server. వీటి గురించి ఉపయోగిస్తాం. ఏ సర్వర్లో ఏమేమి వర్క్ జరుగుతుంది, మనం రియల్ టైంలో ఏ సర్వర్స్ మీద వర్క్ చేస్తాం అనేది కూడా క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. యా, ఓకే, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
నో సార్, కనిపించట్లేదు.
కనిపిస్తుంది.
Yeah,
కనిపిస్తుంది sir.
okay, done. Okay guys, చూడండి, client or system landscape in SAP.
sir కనిపించట్లేదు సార్.
గైస్ ఓకేనా?
సార్ కనిపించట్లేదు సార్.
కనిపిస్తుంది సార్.
మీరు ఒకసారి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి. ఓకే, రిమైనింగ్ అందరికి ఓకేనా? కనపడుతుందా?
Okay sir.
Yeah, done.
Okay sir.
Okay sir.
Yeah guys, so దీన్ని వచ్చేసి మనం సిస్టమ్ ల్యాండ్స్కేప్ అంటాం.
Okay sir.
ల్యాండ్స్కేప్ మీన్స్ సర్వర్స్ అని కూడా డిస్కషన్ చేస్తాం. యా, ఈ సర్వర్స్ ఏంటి, ఏ సర్వరు ఎందుకు ఉపయోగిస్తారు, ఎవరు ఉపయోగిస్తారు, ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారు అనేది ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. సో ఒక క్లయింట్ బిజినెస్లో ఆ కంపెనీ నేచర్ ఆఫ్ సైజును బట్టి ఉపయోగిస్తే 5 సర్వర్స్ ఉపయోగిస్తారు, లేదు అంటే 3 సర్వర్సే ఉపయోగిస్తారు. మెయిన్ ఇంపార్టెంట్ సర్వర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వర్సే ఉపయోగిస్తారు. ఓకే, లేదు అన్ని సర్వర్స్ ఉంటే బాగుంటుంది అంటే 5 సర్వర్స్ కూడా ఉపయోగించుకుంటారు. ఆ కంపెనీ సైజును బట్టి, సో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. Okay, done. First one చూడండి, types of servers. Sandbox server, development server configuration, development server UT testing and quality server, pre production server, production server. Yeah, ఇవి సర్వర్స్ మనకి టోటల్గా 5 ఉంటాయి. ఇవి చాలా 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 ఇంపార్టెంట్ కీ రోల్ మెయింటైన్ చేస్తాయి SAPలో, అది మీరు గమనించాలి. Okay, done. So first one చూడండి, శాండ్ బాక్స్ సర్వర్. అసలు సర్వర్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అసలు సర్వర్ అంటే చెప్పండి. సర్వర్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి? ఎనీబడి?
చెప్పండి.
డేటా స్టోర్ చేసుకున్నాను sir.
Okay, very good. Data store చేసుకున్నదాన్ని server అంటారు. ఇంకా
At a time multiple persons work చేయొచ్చు.
మల్టిపుల్ పర్సన్స్ వర్క్ చేయొచ్చు, సూపర్. ఇంకా ఇంకా సర్వర్ అంటే ఏంటి? ఇంకా
ఇది సర్వర్ అంటే ఆన్లైన్ అంటే ఒకే చోట కాకుండా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా లాగిన్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వచ్చు.
okay, super, very good, super, బాగా చెప్పారు. ఇంకా
Transfer from one server to another server to data server.
okay, done, very good.
ఇంకా Transparency ఉంటుంది అనమాట.
Okay okay, good. So అన్ని ఆన్సర్స్ కరెక్ట్, బాగా చెప్పారు. సో సర్వర్ అనేది మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేస్తుంది ప్రతి ఒక్క క్లయింట్ బిజినెస్లో. సో ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తారు sap సాఫ్ట్వేర్లో, మీరు సర్వర్ అనేది ప్రాక్టీస్ చేస్తారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్లో ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగిన్ ఐడీస్ ఉంటాయి, ఒక్కొక్కరు కూడా మీ యొక్క సిస్టమ్స్లో ప్రాక్టీస్ చేసుకుంటారు. అంటే ఒకదానికి సంబంధం లేకుండా ఉంటుంది, జస్ట్ ఐడీస్ ద్వారా మాత్రమే లాగిన్ అవుతారు. సో సర్వర్ అనేది డేటా ప్రాసెసింగ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఒక కంపెనీకి సంబంధించిన డేటాని మనము స్టోర్ చేయడానికి, తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవడానికి ఆ డేటా అంతా ఒక ప్లేస్లో స్టోర్ అవ్వాలి, దాన్నే మనం సర్వర్ అని చెప్పుకుంటాం. ఓకే, సో ఎవరు ఎక్కడి నుంచైనా లాగిన్ అవ్వడానికి దానికి యాక్సెస్ అనేది ఉంటుంది. అంటే ఎవరికైతే మెయిన్ క్రెడిబిలిటీ ఉంటుందో వాళ్ళు మాత్రమే మనకి సర్వర్లో యాక్సెస్ అయ్యి చూడడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో దీంట్లో ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంటాయి. ఆన్లైన్ అంటే మీరు ఇంటర్నెట్ అనేది కంపల్సరీగా ఆన్లో ఉండాలి. ఆఫ్లైన్ అయితే ఇంటర్నెట్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఓకే, అది కూడా మీరు గమనించాల్సి వస్తుంది. Okay, so done, very good, బాగా చెప్పారు. ఫస్ట్ వన్ చూడండి, శాండ్ బాక్స్ సర్వర్ అంటే చూడండి, it is the initial stages of any implementation project. It is a trial error or practice servers. It is a training for end users and FI consultants. Yeah, ఒక ఇంప్లిమెంటేషన్ అంటే ఒక ప్రాజెక్టు ఒక IT కంపెనీకి వచ్చిన తర్వాత సో వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఫస్ట్ స్టెప్ అంటే ఇనిషియల్ స్టేజెస్లో ఏదైతే ఒక ప్రాజెక్ట్ ఉంటుందో ఆ వర్క్ ట్రయల్ కానీ ప్రాక్టీస్ కానీ, తర్వాత ఎఫ్ఐ కన్సల్టెంట్స్ కానీ ఎండ్ యూజర్స్ కానీ ట్రైనింగ్ తీసుకోవాలన్నా, ట్రైనింగ్ ఇవ్వాలన్నా, ప్రాక్టీస్ చేయాలన్నా, ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా జస్ట్ ప్రాక్టీస్ కానీ ట్రైనింగ్ కానీ ఒక ఎంప్లాయీస్కి, కన్సల్టెంట్స్కి, ఎండ్ యూజర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలన్నా ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఎలాంటి ఎఫెక్ట్స్ లేకుండా, బగ్స్ లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉపయోగించే సర్వర్నే శాండ్ బాక్స్ సర్వర్ అంటారు. అంటే ఈ సర్వర్ అనేది ఎలాంటి ఎఫెక్ట్ ఏ దానికి చూపించదు. కొత్తగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నామండి ఒక కంపెనీలోకి, ఒక IT కంపెనీస్లోకి కొత్తగా రిక్రూట్ చేసుకున్నాం. డైరెక్ట్గా నీకు మెయిన్ సర్వర్ ఇస్తారా కంపెనీ వాళ్ళు? డైరెక్ట్గా సిస్టమ్ దగ్గర కూర్చోబెడతారా? కేటీ అనేది ఇవ్వాలిగా, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది చేయాలిగా. చేయకుండా డైరెక్ట్గా వెళ్ళి కూర్చోబెట్టారు కదా. ఓకే, సో నీ యొక్క క్రెడిబిలిటీ, నీ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ చూసుకున్న తర్వాత ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క వర్క్ ఒకలా ఉంటుంది కాబట్టి ప్రతి దాంట్లో కూడా డైరెక్ట్గా వెళ్ళి కూర్చోపెట్టారండి. సో కొద్ది రోజులు కేటీ ఇస్తారు. కేటీ ఇచ్చిన తర్వాతనే నీకు సర్వర్ ముందర కూర్చోబెడతారు. సో మీరు ఏదైనా కొత్తగా ఇప్పుడు ఫ్రెషర్స్ ఉన్నారు, మీకు జాబ్స్ వచ్చాయి. సో ఫస్ట్ మీరు అందరూ రియల్ టైం సర్వర్లో వెళ్ళి కూర్చొని చేయనీరుగా. ఫస్ట్ ఒక డూప్లికేట్ సర్వర్ ఉంటుంది, దాంట్లో మిమ్మల్ని ఫస్ట్ ప్రాక్టీస్ చేయమంటారు. చేయమన్న తర్వాత మెయిన్ సర్వర్కి పంపిస్తారు. అలాంటి సర్వరే శాండ్ బాక్స్ సర్వర్ అంటాం. ఇది ట్రైనింగ్ ఇవ్వడానికి, ప్రాక్టీస్ చేయడానికి, ఓకే, వాటన్నిటికీ శాండ్ బాక్స్ సర్వర్లో ఉపయోగిస్తాం. దీంట్లో మనం చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. రియల్ టైం వర్క్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం రాదు. ఇది క్లయింట్ బిజినెస్లో అన్ని ప్లేసెస్లో ఉంటుందా అంటే ఉండదు, కొన్ని ప్లేసెస్లో మాత్రం ఉంటుంది. వాళ్ళ నేచర్ ఆఫ్ బిజినెస్ సైజుని బట్టి ఉండడం జరుగుతుంది. ఓకే, అది. Next development server. So ఈ డెవలప్మెంట్ సర్వర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మెయిన్ అంటే మెయిన్ కీ రోల్ మెయింటైన్ చేసేదే డెవలప్మెంట్ సర్వర్ అని మనం చెప్పుకుంటాం. So development server implements to do real time configurations as per company requirements. ఒక company requirements as FI consultant పూర్తిగా తెలుసుకున్న తర్వాత వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అనేది ఎక్కడ స్టార్ట్ చేస్తారు సార్ ఫస్ట్ టైం అంటే డెవలప్మెంట్ సర్వర్లో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఒక ప్రోగ్రామింగ్ అనేది జావా పర్సన్ కానీ, C++ person కానీ, లేదంటే పైథాన్ పర్సన్ కానీ ఒక వర్క్ ఇది ఇలా జరగాలి అంటే ఫస్ట్ ప్రోగ్రామింగ్ అనేది స్టార్ట్ చేయాలి. అది స్టార్ట్ చేసి ఎక్కడ కామాస్ ఇవ్వాలి, ఎక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఇవ్వాలి, ఎక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ABC ఇవ్వాలి, సెమికోలన్ ఇవ్వాలి, గ్రేటర్ దాన్ ఇవ్వాలి, ఇవన్నీ అతనికి తెలిసి ఉంటుంది ఒక ప్రోగ్రామ్ ఎలా వర్క్ అవ్వాలనేసి. అలాగే ఒక క్లయింట్స్ రిక్వైర్మెంట్స్ తెలుసుకున్న తర్వాత as a FICO consultant work మొత్తాన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారంటే ఈ ప్లేస్లో నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది, డెవలప్మెంట్ సర్వర్ నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో మనం ఫస్ట్ చేసే కాన్ఫిగరేషన్స్ ఏంటి అంటే enterprise structure, second global settings, third chart of accounts. ఈ మూడు మ్యాండేటరీగా చేయాలి. ఏ క్లయింట్లో అయినా, అది యుఎస్ క్లయింట్ అయినా, ఇండియా క్లయింట్ పర్సన్ అయినా, ఎవరైనా కానివ్వండి, ఈ మూడు లేకుండా ఏమి వరకు మనం చేయలేము. Enterprise structure, global setting, chart of accounts, ఈ మూడు కాన్ఫిగరేషన్స్ అయితే మ్యాండేటరీగా మనం చేయాల్సిందే.
ఈ మూడు చేసిన తర్వాతనే మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. డైరెక్ట్గా జిఎస్టీ లేకపోవచ్చు, డైరెక్ట్గా ఏపీ లేకపోవచ్చు, డైరెక్ట్గా ఏఆర్ లేకపోవచ్చు, accounts payable, accounts receivable and dunning, A concept నుంచి ఏ కాన్సెప్ట్కైనా పోవచ్చు. ఈ మూడు మాత్రం మ్యాండేటరీ. సో డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తారు. డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలిచడం జరుగుతుంది. సో దీంట్లోనే మళ్ళీ యూటీ టెస్టింగ్ చేస్తారు, యూనిట్ టెస్టింగ్. ఓకే, ఎందుకు అంటే మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేది ఒకసారి యూటీ టెస్టింగ్ మళ్ళీ జరుగుతుంది దీంట్లోనే. సో జరిగిన తర్వాత అప్పుడు ఈ డెవలప్మెంట్ సర్వర్ నుంచి ఒక ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని క్వాలిటీ సర్వర్కు మూవ్ చేస్తారు. సో ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. నువ్వు చేసే ప్రతి వర్క్ అంతా ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, ఆ ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అనేది కూడా మనం తెలుసుకుంటాం ఏంటి అనేసి. ఓకే, ఈ డెవలప్మెంట్ సర్వర్లో నువ్వు కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత క్వాలిటీ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తారు క్వాలిటీ సర్వర్కి. ఈ క్వాలిటీ సర్వర్లో ఏం జరుగుతుంది అంటే, in the quality server some special quality testing team will be there. Configuration and codes are promoted here for testing and verification. ఈ యొక్క క్వాలిటీ సర్వర్లో టెస్టింగ్ టీం ఉంటుంది, క్వాలిటీ టీం ఉంటుంది. వారు ఆ T code like transaction codes కానీ, కాన్ఫిగరేషన్స్ ఆర్డర్స్ కానీ స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అన్నీ కూడా క్వాలిటీ సర్వర్లో చెక్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి టైప్ ఆఫ్ టెస్టింగ్ చేస్తారు సార్ అంటే, so integration testing, functional testing and regression testing, performance testing, security testing, portal testing, 6 రకాల టెస్టింగ్లు జరుగుతాయి. అంటే టీ కోడ్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, కాన్ఫిగరేషన్ స్టెప్స్ అనేది కరెక్ట్గా ఆర్డర్లో ఉన్నాయా లేదా, ఏమైనా టెస్టింగ్ చేసేటప్పుడు సో ఆ ప్రాసెస్ అనేది ఏదైనా టీ కోడ్స్ టైప్ చేస్తారు, విత్ ఇన్ ఫాస్ట్గా అది స్క్రీన్ ఓపెన్ అవుతుందా లేదా, ఏమైనా హ్యాంగ్ అవుతుందా, దాని యొక్క పర్ఫార్మెన్స్ సరిగా ఉందా లేదా, తర్వాత మనకి డేటా అనేది సెక్యూరిటీగా సేవ్ అవుతుందా లేదా టేబుల్స్లలో. ఓకే, ఏవైనా పోర్టల్స్ ఓపెన్ చేసినప్పుడు ఆ పోర్టల్ స్లోగా వర్క్ ఓపెన్ అవుతుందా లేదంటే స్పీడ్గా వర్క్ అవుతుందా. ఓకే, ఏమైనా ఇవన్నీ కూడా ఇక్కడ క్వాలిటీ సర్వర్లో క్వాలిటీ టీమ్ ద్వారా టెస్టింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ క్వాలిటీ సర్వర్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తుంది. ప్రతీది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దీంట్లో జరుగుతుంది. డెవలప్మెంట్ నుంచి క్వాలిటీ సర్వర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇన్ని రకాల టెస్టులు జరిగిన తర్వాత all configurations and T codes and అన్నీ ఓకే అంటేనే ఈ సర్వర్ నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ ఎక్కడికి వెళుతుంది అంటే ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి వెళ్తుంది. సో ఈ ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో అగైన్ మళ్ళీ యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ కూడా జరుగుతుంది. అంటే in the pre production server the configuration that had done and came from the quality server. Here it is again tested for the user acceptance. This is called UAT. ఇక్కడ మళ్ళీ UAT testing జరుగుతుంది. After UAT configuration and codes are sent to production server. ఇక్కడ ఇంకో టీం ఉంటుంది, ఆ టీం ద్వారా మళ్ళీ యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ జరుగుతుంది. అంటే అక్కడ టీం లేకపోయింది అనుకోండి, అంటే UAT team లేకపోతే మళ్ళీ ఏంటి, అక్కడ ఉన్న సీనియర్ అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ ఒకవేళ ఉంటే వాళ్ళ ద్వారా కూడా మళ్ళీ ఒకసారి కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదా అనేది టెస్టింగ్ జరుగుతుంది. So here end users can edit the data. ఈ ప్రీ ప్రొడక్షన్ డేటాలో ఎండ్ యూజర్స్ ద్వారా డేటాని ఎడిట్ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ UAT team ఒకటి ఉంటుంది. సో వారు మళ్ళీ టెస్టింగ్ చేస్తారు. క్వాలిటీ సర్వర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి వచ్చిన తర్వాత టీ కోడ్స్ కానీ కాన్ఫిగరేషన్స్ కానీ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయి అనేది మళ్ళీ యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ మళ్ళీ జరుగుతుంది. ఇక్కడ కూడా ఓకే అంటేనే అప్పుడు ఫైనల్గా గో లైవ్. గో లైవ్ అంటే ప్రొడక్షన్ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తారు. This is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done is development client and the request is transported to production. ఈ ప్రొడక్షన్ సర్వర్లకి ఇది మెయిన్ లైవ్. ఇక్కడ లైవ్ ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. ఎవరి ద్వారా? Here end users are working on this server daily. End users ద్వారా బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ యూజర్స్ ద్వారా ఇక్కడ మనకి లైవ్ ట్రాన్సాక్షన్ జరగడం జరుగుతుంది. They post all types of entries in this server. ఇక్కడ జరుగుతాయి లైవ్స్లో. Okay, so they can post day to day transactions also in this server. FI consultant only have display access. ఇక్కడ FI consultant display access మాత్రమే కలిగి ఉంటాడు. FI consultant have no access to edit, change the data in this server. దీంట్లో ఏదైనా యాక్సెస్ తీసుకోవడానికి కానీ చేంజెస్ చేయడానికి కానీ FI కన్సల్టెంట్కి రైట్స్ ఉండవు. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు మీరు చెప్పాలి, FI consultant pre production సర్వర్లో యాక్సెస్ ఉంటుందా లేదా అన్నప్పుడు ఉండదు అని చెప్పాలి. జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుందని చెప్పాలి. ఇక్కడ అథారిటీస్ FI కన్సల్టెంట్కి ఉండవు అని కూడా మీరు చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ రిక్వైర్మెంట్స్ ఏమైనా చేంజెస్ చేయాలి అంటే మళ్ళీ ఈ సర్వర్ నుంచి డెవలప్మెంట్ సర్వర్కి పంపించాలి. ఆ డెవలప్మెంట్ సర్వర్లో మళ్ళీ అక్కడ ఏమైనా చేంజెస్ చేసి దాని నుంచి క్వాలిటీకి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్కి, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్కి వస్తుంది. డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడికి రాదు.
సో ఏదైనా మాడిఫికేషన్స్ చేయాలన్నా, చేంజెస్ చేయాలన్నా, న్యూ రిక్వైర్మెంట్స్ ఏమైనా చేయాలన్నా సో ప్రొడక్షన్ సర్వర్ నుంచి మనకి డైరెక్ట్గా డెవలప్మెంట్ సర్వర్కి పంపిస్తారు. ఆడ అన్ని రకాలుగా ఓకే అంటేనే మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ అవుతుంది. ఏమైనా న్యూ చేంజెస్ ఏమైనా వస్తే దీన్నే మనం ప్రొడక్షన్ సర్వర్ అని చెప్పుకోవడం జరుగుతుంది. Okay, done. So servers main important servers ఇవి మూడు: development server, quality server, production server. ఇవి మూడు ఇంపార్టెంట్. ఈ sand box server, pre production server కొన్ని కంపెనీస్లో ఉంటే ఉండొచ్చు, లేదు అంటే ఉండకపోవచ్చు. అది కూడా మీరు గమనించాలి. Okay, clear? Any doubts? Servers అంటే అర్థమైందా
Okay sir.
guys? Clear? Any doubts? Please confirm.
Clear clear sir.
Yeah, ఇవన్నీ బేసిక్స్ అండి.
Clear sir.
ఇవన్నీ జస్ట్ బేసిక్స్ మనకి. ఇంకా రేపటితో బేసిక్ అయిపోతుంది. మన్నాటి నుంచి మనము సిస్టంలోకి ఎంటర్ అవుతాము. సో ఈ బేసిక్స్ అనేది ఏవైతే ఉంటాయో ఇవి ఫ్రెషర్స్కి చాలా ఉపయోగపడతాయి. సో ఫ్రెషర్ని రిక్రూట్ చేసుకుంటున్నారంటే చాలా ఎక్కువ క్వశ్చన్స్ ఏం అడగరండి, ఎక్కువ క్వశ్చన్స్ ఏం అడగరు, లిమిటెడ్గా అడుగుతారు. ఓకే, ఒకవేళ మీరు టాలీ మీద ఏమైనా వర్క్ చేసి ఉంటే ఆ టాలీ క్వశ్చన్స్ కూడా కొన్ని అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది ఫ్రెషర్కి అయితే. బట్ నీకు మినిమం నాలెడ్జ్ ఉందా లేదా అనేది మాత్రమే గమనిస్తారు. మినిమం నాలెడ్జ్ ఉందా అనేది మాత్రమే గమనిస్తారు. అంటే ఫుల్ ఫామ్స్ అన్నా మినిమం తెలుసా, టీ కోడ్స్ మినిమం తెలుసా అనేది మాత్రమే ఉంటుంది. ఏంటికి ఫ్రెషర్కి అయితే కన్నా ఫ్రెషర్ని హైర్ చేసుకునేటప్పుడు కొంచెం ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ మాట్లాడగలిగి, కొంచెం సబ్జెక్టు మినిమం ఏమేమి వచ్చు నీకు SAPలో అన్నప్పుడు ఇవన్నీ చెప్పారంటే, కాన్ఫిగరేషన్, ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ ఇవన్నీ చెప్పావంటే ఓ పర్వాలేదు, కొంచెం అవగాహన అయితే ఉంది, ఇతను రిక్రూట్ చేసుకోవచ్చు అనే భావన వాళ్ళల్లో కలుగుతుంది. సబ్జెక్ట్ అనే నోటికి వచ్చి ఉండాలి. అంటే మీకు డెఫినేషన్స్ అవన్నీ కాదు, ఏమేమి SAPలో ఉంటాయి అనే కాన్సెప్ట్స్ మీరు ఇండెక్స్ చెప్పగలిగినా చాలు, వాళ్ళు హైర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇది మనకి. సో తర్వాత నేను